హాయ్ అండి అందరికీ. ఇది ఏంటి అని చూస్తున్నారా? ఇది అవిసె గింజల కారం అనమాట. అవిసె గింజల కారపొడి చాలా బాగుంటుంది టేస్ట్ని. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ర తిన్నామంటే, రోజుకు ఒక ముద్దలో తిన్నామంటే చాలా మంచిది హెల్త్కి. దీంట్లో అయితే ఒమేగా త్రీ అయితే ఉంటుంది అవిసె గింజల్లో. మనకి బ్రెయిన్ పవర్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు ఊడిపోకుండా ఉండటానికి కూడా ఈ అవిసె గింజలు అనేది బాగుంటుంది. మనం ఇది జెల్ లాగా ఉంటుంది కాబట్టి వాటర్లో వేసుకొని తాగలేము కాబట్టి ఇలా కారపొడి చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది అనమాట. ఒమేగా త్రీ ఉంటుంది ఈ అవిసె గింజల్లో. పిల్లలకైనా ఒక్క ముద్దలోకి నెయ్యి వేసి పెడితే చాలా హెల్దీ అనమాట. లడ్డూలు కూడా చేస్తారు ఈ అవిసె గింజలతో. నేను ఈరోజు అయితే కారపొడి అయితే చూపిస్తున్నాను. ఈ అవిసె గింజల్ని ముందుగా సిమ్లో ఉంచేసి బాగా వేపుకోవాలి. దానిలోకి ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల మినప్పప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పన్నెండు పదమూడు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు. మనకి కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇవేనండి కావాల్సినవి. ప్యాన్లో వేసేసుకొని సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడిపోతే మాడిపోకుండా చూసుకోవాలి. సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. హైలో ఉంచి ఫ్రై చేసేస్తే పైన కలర్ వస్తుంది కానీ లోపల గింజ లోపల అనేది వేగదు సరిగ్గా. అప్పుడు ఎక్కువ రోజుల పాటు మనకి కారం అనేది నిల్వ ఉండదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది కారపొడి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా సిమ్లో ఉంచేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పైన వేగుతుంది కానీ హై ఫ్లేమ్లో పెట్టేసి వేపితే లోపల గింజ మాత్రం వేగదు. ఇలా వే బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో తీసుకొని. ఒక అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఎండుమిర్చి కూడా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి సిమ్లో ఉంచేసి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలా బాగుంటుంది కారం, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ అవిసె గింజల కారం వల్ల. హెయిర్ కూడా ఊడిపోదు, జుట్టు ఊడిపోతుంది అనుకున్న వాళ్ళు కూడా ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కారం అనేది. ఎండుమిర్చి కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని నువ్వులు, అలాగే మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని ఇవి కూడా సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది.
ఇలా అన్నీ వేసేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకేసారి వేయించలేము అనుకుంటే ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవచ్చు. కానీ నేను ఇవి మొత్తం ఒకేసారి ఫ్రై చేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా ఫ్రై చేసుకోండి. సిమ్లో ఉంచి మాత్రం ఫ్రై చేసుకోండి, ఎందుకంటే పైన కలర్ వచ్చేస్తుంది, మాడిపోతాయి, టేస్ట్ కూడా మారి మారిపోయిద్ది మాడాయంటే. అందుకని చెప్పేసి సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా సిమ్లో ఉంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్నామంటే బాగుంటుంది. త్వరగానే వేగిపోతాయి, అంత టైం ఏం పట్టదు. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం వేయించి పెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలు, అలాగే మినప్పప్పు, నువ్వులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు, కరివేపాకు ఇవి కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీంట్లో ఈ అవిసె గింజలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ అవిసె గింజలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకొని కొంచెం మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకున్నాం కాబట్టి ముద్దలాగా ఉంటుంది కాబట్టి కొంచెం ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి వన్ మంత్ టూ మంత్స్ దాకైనా స్టోర్ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయటైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, దోశల్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి అయితే చాలా బాగుంది టేస్ట్ అనేది, నెయ్యి వేసుకొని తింటే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to my channel.